యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ముదిమియందు నీ తల్లిని నిర్లక్ష్య పెట్టవద్దని దేవుని వాక్యం స్పష్టంగా తేటగా చెప్తుంది. అయితే చాలామంది పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు నిర్లక్ష్య పెడుతూ మరి ఇంటి నుంచి కూడా బయటికి వెళ్ళగొట్టిన పరిస్థితులు చాలా చూస్తున్నాం. అంతేకాకుండా ఈ రోజుల్లో మరి చాలామంది మాకు ఉద్యోగాలు ఉన్నాయి, మరి లేకుంటే మాకు మాకు చూడటానికి వలన కాదు అని చెప్పేసి చాలామంది old age home old age హోమ్స్లో పెడుతున్నారు. అటువంటి దౌర్భాగ్యమైన దినాల్లో మనం ఉంటున్నాము. తల్లిదండ్రుల కొరకు మరి ఎంతైనా కూడా త్యాగం చేయాలి. నేను ఒక చోట ఒక హాస్పిటల్లో చూసాను. తండ్రి పార్కిన్సన్ వ్యాధితో బాధపడుతూ హాస్పిటల్లో పెట్టినప్పుడు, పార్కిన్సన్ వ్యాధి అంటే వాళ్ళకి ఏమీ కూడా తెలియదు, వాళ్ళ మైండ్ అనేది అసలు పనిచేయదు. అటువంటి పరిస్థితుల్లో ఇద్దరు కొడుకులు మరి వేరే దేశాల్లో ఉంటున్న వాళ్ళు వచ్చి తండ్రి కొరకు తండ్రి దగ్గరుండి అన్నీ కూడా చూసుకున్నారు. అది నిజంగా వాళ్ళ యొక్క బాధ్యత అంటే. అదేవిధంగా ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రుల బాధ్యత కలిగి ఉండాలి, తల్లి ఎడల బాధ్యత కలిగి ఉండాలి. వృద్ధాప్యంలో వాళ్ళు నిర్లక్ష్య పెట్టకుండా వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత పిల్లలపై ఉన్నది. అంతేగాని కేర్ టేకర్స్కి ఇంకోళ్ళకి ఇంకోళ్ళకి అప్పగించకూడదు. అది చాలా పొరపాటు. అవసరమైతే నీ ఉద్యోగం మానుకునైనా సరే నువ్వు త్యాగం చేయాలి. ఎందుకంటే నిన్ను మా తొమ్మిది నెలలు మోసి ఎంతో మరి ప్రసవేదన పడి కన్నటువంటి తల్లికి ఇవ్వాల్సిన ప్రథమ స్థానము మరి ఎంతో ఎంతైనా ఉన్నది. మరి కేర్ టేకర్స్ కాదు. ఇది చాలా దౌర్భాగ్యం. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, మీ తల్లిని నిర్లక్ష్య పెట్టవద్దు. నిర్లక్ష్య పెడితే దేవుని యొక్క మరి శాపం మీ మీద ఉంటుందేమో నాకైతే తెలియదు. కాబట్టి మీరు ఒకసారి పరీక్షించు పరీక్షించుకోండి, పరిశీలించుకోండి. దేవుడి మాట మీకు అందరూ దీవించాల్సి కాక. ఆమేన్.